చెప్పారు ఎందుకు అటు రా అదే సార్ చెప్పారు మా ఎందుకండి టిఆర్ఎస్ ని పోషణిచ్చామని చెప్పారంట మీరు ఎందుకు పై నుంచి ఎవరు చెప్పి రావచ్చు అమ్మిస్తారు అంటే మొత్తం చూపుతున్నారా ఊళ్ళు టీఆర్ఎస్ తీసుకున్నారా అట్లేం లేదు పక్కన కనిపిస్తున్నారు కదా గోడల మీద టిఆర్ఎస్ పక్కన తీసుకున్నారు

ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అఫీషియల్లీ అఫీషియల్ చెప్పమని మీరు చెప్తున్నారు మీరు చెప్పింది రా పై నుంచి నేను ఏమంటున్నా అంటే మీరు అఫీషియల్ రా చెప్పిండ్రా పైన పైన సంవత్సరం అంతకంటే పైన సంవత్సరం పెట్టలేదా కేసీఆర్ గంట ఎప్పుడు మరి అప్పుడేం చేయలేదా మరి ఎందుకు చెప్పుతున్నారు గవర్నమెంట్ తో సంబంధం లేదండి పబ్లిక్ సర్వెంట్ మీకేం సంబంధం అండి అట్లేం చేయలేదు అప్పుడేం చేయలేదు కాంగ్రెస్ లో అప్పుడే చిచ్చలేదు చిప్పలేదండి చెప్పండి మీరు పంపించండి ఇప్పుడు పంపండి ముఖ్యకుండా సైట్లో పంపించండి చెక్ చెక్పోస్టు ఇప్పుడు పంపించండి నేను ఏమంటున్నా సార్ మీరు అప్పించిన ఏమని చెప్పిండ్రా అవునండి హైదరాబాద్ మొత్తంలో ఓన్లీ టీఆర్ఎస్ చంపుతున్నారా పక్కన వేరే పార్టీ వాళ్ళ ఉండే కదా బీజేపీ వాళ్ళ